తల్లి నేనేం చెప్పను చెప్పండి మీరు. నలభై రెండు ఏడో వచనం.
బంధింపబడి వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును చీకటిలో యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకుని ఉన్నాను.
యెహోవా నగు, అక్కడి నుండి చదవండి అమ్మా. యెహోవా నగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను. యెహోవానగు నేనే, లేకపోతే నేనే నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. నేనే నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. మనల్ని పిలిచింది ఎవరు చెప్పాలి? ప్రభువే చెప్తున్నాడు, నేను నేనే నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఈ వాగ్దానాన్ని దేవుడు మన వినికిడిలో మన జీవితంలో స్థిరపరిచి ఆశీర్వదించుగాక, ఆశీర్వదించునుగాక. నిన్ను పిలిచింది నేనే, నీ చెయ్యిని కుడి చేతిని పట్టుకున్నది నేను. మన చేతిని ఆయన పట్టుకున్నాడు. ఈ చెయ్యి పట్టుకోవడం అనేది దేనికి సాదృశ్యము అని మనం చూస్తే, చెయ్యి పట్టుకుంటే అదొక భరోసా. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. మనం ఒంటరిగా ఉన్నప్పుడు, మనం భయపడిపోతున్నప్పుడు, మనం కలవరపడుతున్నప్పుడు ఒకరు మన చెయ్యి పట్టుకున్నారంటే అదొక ధైర్యాన్ని ఇస్తుంది మనకు. Praise the lord. బైబిల్లో దేవుడు చెయ్యి పట్టుకున్న అనేక సందర్భాలు మనం చూస్తూ వస్తాం. జ్వరం చేత బాధించబడుతున్న పేతురు కపెర్నహూముకి యేసుక్రీస్తు వారు వెళ్ళినప్పుడు అక్కడ పేతురు వాళ్ళ అత్త ఆ జ్వరంతో బాధపడుతుందండి. యేసు ప్రభు వెళ్ళి ఆమె చేతిని పట్టుకున్నాడండి. ఆమెకు పట్టిన జ్వరం వదిలిపోయింది. జ్వరం అనేది ఒక బలహీనత అనుకుంటాను ప్రేమైన వారల. ఏదో బలహీనత మిమ్మల్ని పట్టి పీడిస్తుందేమో, మరి ఈ మాసంలో నా దేవుడు మీ చేయి పట్టుకోబోతున్నాడు. ఆ బలహీనత నిన్ను విడిచిపోతుందండి. ఆమె వెంటనే లేచి యేసు ప్రభుకి ఉపచారం చేసిందంట. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. వెను వెంటనే వెను వెంటనే వెను వెంటనే నీ జీవితంలో దేవుడు గొప్ప విడుదల దయచేయబోతున్నాడు, గొప్ప విడుదల దయచేయబోతున్నాడు. నా దేవుడు నీ చేయి పట్టుకున్నాడు.